హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రొట్టె ఉర్లగడ్డ కూర అండి. రొట్టె ఉర్లగడ్డ కూర నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూడండి. నేను ఐదు ఉర్లగడ్డలు అయితే తీసుకున్నానండి. ఉర్లగడ్డలలోకి రెండు ఉల్లిగడ్డలు, ఒక టమోటా అయితే తీసుకున్నా. నేను పచ్చి ఉల్లిగడ్డలతోనే కూర చేసుకుంటానండి, ఉడకబెట్టి అయితే చెయ్యను. ఉడకబెట్టి అయితే పొడి కూర లాగా చేసుకుంటాను. ఫ్రై అయితే పొట్టుతోనే ఫ్రై అయితే చేస్తాను. ఫ్రై అయితే చాలా తక్కువ అండి, పిల్లలు వచ్చినప్పుడు మాత్రమే ఫ్రై చేస్తాను. మేము ఆలు కూ ఆలు కూడా చాలా తక్కువగా తింటాము. నేను ఆలు తెచ్చినప్పుడు ఎప్పుడైనా తినాలి అనుకుంటే ఇలానే చేసుకుంటాను. ముందుగా ఒక గిన్నె, ఒక బౌల్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులోకి మనకు కూరకు తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమోటా అన్నీ వేసి వేపుకోవాలండి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ తిరువాతలోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. నేను ఇలానే వేసుకుంటాను. ఆలులు అయితే ఇందులో వేయాలి. మొత్తం ఆలుకు ఉప్పు కారం పట్టుకున్న తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలండి. ఉర్లగడ్డ కూర తొందరగా ఉడుకుతుంది, అది కాక గట్టిగా అవుతుంది కాబట్టి వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. ఇలా మొత్తం ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత మనం దీంట్లోకి కావాల్సినవి అయితే వేసుకోవాలండి. ఉర్లగడ్డ కూరలోకి ఏమేమి వేసుకుంటామనేది నేనైతే ఎల్లిపాయలు, ఒట్టి కొబ్బరి, గరం మసాలా అయితే గరం మసాలా అయితే ఇంట్లో పొడి చేసి పెట్టుకుంటానండి. షాపులలో కొనుక్కొచ్చుకునేది లేకుండా ఇంట్లోనే చేసుకుంటాను.
ఇలా మొత్తం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టుకోనండి, అప్పటికప్పుడే వేసుకుంటాను. ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత మనం ఉర్లగడ్డ మెత్తగా ఉడికిందో లేదో చూసుకొని, ఉడికిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పౌడర్ని అయితే అందులో వేసుకోవాలండి. ఇంకా టిఫిన్కి అయితే రొట్టె చేస్తున్నాను. నేను రొట్టె ఏ విధంగా చేసుకుంటాను అనేది ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇలా రొట్టెలు అయితే చేసుకున్న తర్వాత లాస్ట్లో చివర్లో కాల్చే రొట్టెని మాత్రం పెన్నం మీద అట్లే పెట్టి కొంచెం కరకరలాడేటట్లయితే పెట్టుకుంటానండి. అది నైట్కి అయితే కొంచెం వేడి చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. నైట్కి అయితే ఆ రొట్టె పెడతాను. ఇలా చూడండి, కూర అయితే మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే మనం కూర కొంచెం చిక్కబడడానికైతే కొంచెం రొట్టె పిండి వేసుకుంటే ఇది ఒక చిట్కా అండి. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చికెన్ కానీ ఏదైనా కానీ చేసుకున్నప్పుడు మనకు నీళ్ళు నీళ్ళు ఉందన్నప్పుడు కొంచెం రొట్టె పిండి కలిపామంటే కూర అయితే కొంచెం చిక్కబడుతుంది, గుజ్జు గుజ్జుగా వస్తుందండి. రొట్టె పిండి కలపడంలో టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది మా అమ్మ నాకు నేర్పిన చిట్కా, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూర అయితే మగ్గిపోయిందండి. కొద్దిసేపు అయితే ఉడికించి స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రొట్టెలు అయితే చేసుకుంటున్నాను. టిఫిన్కి వచ్చేసి రొట్టె ఉర్లగడ్డ కూర అయితే చేసినానండి. మీరోజు మీరు ఈరోజు ఏం టిఫిన్ చేసినారు అనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. ఆలు కూరలోకి రొట్టె కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. నేను ఎక్కువ శాతం రొట్టెనే చేసుకుంటానండి. కలుపుకొని తిన్ తింటే టేస్ట్ అయితే బాగుంటుందని రొట్టెనే ఎక్కువ చేసుకుంటాను. రొట్టె అయితే చేసేది అయితే అయిపోయిందండి. నాలుగు రొట్టెలు అయితే చేసుకున్నాము. మా వీడియోస్కి నా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.